Audio Jungle.
నా పేరు కేవీ సత్యనారాయణ, తొర్రేడు పిఎస్ఎస్ జిల్లా నిర్వహణ అధికారిగా పనిచేస్తున్నాను. అలాగే తూర్పుగోదావరి జిల్లా సొసైటీస్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మా కేంద్ర ప్రభుత్వం వారు చేపట్టిన ప్యాక్స్ కంప్యూటరైజేషన్ ప్రక్రియ రాష్ట్రం అంతా జరుగుతున్నది. కానీ ఈ ప్రక్రియలో చాలా అవరోధాలు మాత్రం వస్తున్నవి. ఈ అవరోధాలు ఎదుర్కొంటూ గత 6 నెలలుగా కూడా పనిచేస్తున్నాము. ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలన్న ఉద్దేశంతో మా ఉద్యోగులందరూ కూడా అవిశ్రాంతంగా పనిచేస్తున్నారు. కానీ దీంట్లో ఉన్న టెక్నికల్ ఇష్యూస్ మాత్రం వెంటనే క్లియర్ అవ్వక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది అవుతేనే కానీ మన ఈ ప్రక్రియ పూర్తవుతుందని మేము ఉన్నతాధికారులు చాలాసార్లు చెప్తున్నాము, కానీ అవి జరగడం లేదు. అలాగే ఈ కంప్యూటీకరణ ప్రక్రియలో ఏ విధమైన టెక్నికల్ సపోర్ట్ కానీ, టెక్నికల్ ట్రైనింగ్, ముఖ్యంగా ట్రైనింగ్ లేకుండానే మా సిబ్బంది చాలా వరకు పూర్తి చేయగలిగారు. అది ఒకటి పెద్ద లోపంగా మేము పరిగణిస్తున్నాం. ఈ విషయం మీద ఉన్నతాధికారులు కూడా శ్రద్ధ చూపి ఈ టెక్నికల్ ఇష్యూలన్నీ కూడా వెంట వెంటనే క్లియర్ చేస్తే ఈ నెలాఖరులోపుగా ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని మా యూనియన్ తరఫున నేను తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. అలాగే ఈ మార్చి నెల మెంబర్ల దగ్గర బాకీల వసూలు కార్యక్రమం ఉంది. అలాగే కొత్తగా లోన్స్ ఇవ్వాల్సినవి ఉన్నాయి. అన్ని ఒత్తిళ్ళు తట్టుకుని ఈ సాఫ్ట్వేర్ ప్రక్రియ పూర్తి చేయమని అధికారులు చాలా ఒత్తిడి చేస్తున్నారు. ఈ అన్ని రకాలుగా పనిచేయాలంటే మా సిబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ విషయాన్ని ఉన్నతాధికారులు గుర్తించి సిబ్బంది మీద కొద్ది ఒత్తిడి లేకుండా చూడమని కోరుచున్నాము. అలాగే.